హాయ్ అండి, అందరికీ కార్తీక శుక్రవారం శుభాకాంక్షలు అండి. అలానే ఉదయాన్నే నేను 4ంటికే లేసానండి. 4ంటికి లేచి ఇంట్లో పనంతా చేసుకుని ఇల్లు శుభ్రం చేసుకున్న తర్వాత స్నానం చేసిన తర్వాత కూడా ఇలా గంగాదేవికి దీపం పెట్టేసుకుని ఇలా వాటర్లో అయితే దీపాలు వదిలేసానండి. ఒకప్పుడైతే కాలువకి వెళ్ళి చేసేవాళ్ళం, కానీ ఇప్పుడైతే ఇంట్లోనే చేసేసానండి ఇలా. అలానే తులసమ్మ దగ్గర కూడా ఇలా పూజ చేసుకున్నాను. నాకు వచ్చిన విధంగా ఏదో నాకు తోచినంతలో ఇలా అయితే గంగమ్మకి అలానే తులసీదేవికి కూడా ఇలా పూజ అయితే చేసేసానండి. తెల్లవారికి ముందే 5ంటికల్లా ఇలా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి గంగాదేవికి అలానే తులసీదేవికి కూడా. అలానే నేను బయట కూడా దీపాలు పెట్టానండి గడపల దగ్గర. చూడండి, ఫస్టు పూజ చేసుకున్న తర్వాత ఇలా దీపాలు కూడా పెట్టేసేసుకుని ఇంకా బయట కూడా ముగ్గు వేసేసానండి. ఫస్ట్ ముగ్గు వేసిన తర్వాత ఈ ప్రాసెస్ అంతా చేసేసాను. చూడండి, నేను వేసిన ముగ్గు ఎలా ఉందో కూడా చూడండి. ఈ కార్తీక మాసంలో ఇంటి ముందు దీపాలు అలానే ముగ్గులతో ఇల్లు చాలా కలకల్లాడుతూ ఉంటుంది కదండి. చూడండి, ఇలా బయట గడపల దగ్గర కూడా ఇలా దీపం అయితే పెట్టేశాను. అలానే ఇంట్లో అమ్మవారి దగ్గర పాలు పొంగించాలని చెప్పేసి ఇలా బియ్యం అయితే కడిగానండి. బియ్యం పచ్చగా ఉన్నాయా అని మీకు డౌట్ రావచ్చండి. మేము దేవీ నవరాత్రులు అప్పుడు కనకదుర్గమ్మ మాల వేసుకున్నామండి. అప్పుడు అమ్మవారికి వడి బియ్యం కడతాం కదా, అందరు బియ్యం కలిపి ఇలా వడి బియ్యంగా కట్టిన బియ్యాన్ని ఇంకా లాస్ట్ అమ్మవారి ఊరేగింపు అలానే మా విరుముడి మాల తీయడం అయిపోయిన తర్వాత బియ్యాన్ని అయితే అందరం పంచుకున్నామండి. అప్పుడు తలా కొన్ని బియ్యం అయితే వచ్చాయి. ఆ బియ్యంతో నేను ఇలా నైవేద్యం అయితే చేస్తున్నానండి. ఇది సెకండ్ సార్ అండి ఇలా బియ్యంతో నైవేద్యం చేయడం. పోయిన శుక్రవారం చేశాను. అలానే ఇంక ఇప్పుడు ఈ శుక్రవారం కూడా బియ్యం ఉన్నాయని చెప్పేసి మళ్ళీ నైవేద్యం లాగా చేస్తున్నానండి. కొంచెం అన్నం అయితే ఉడికిన తర్వాత నేను ఇలా పాలైతే యాడ్ చేసుకున్నాను. ఎప్పుడైనా సరే అన్నం ఉడికిన తర్వాతనే పాలు యాడ్ చేసుకోవాలండి. అప్పుడే నైవేద్యం టేస్ట్ చాలా బాగుంటుంది. అలానే నైవేద్యం చేసేటప్పుడు కొంచెం చిటికెడంత ఉప్పు వేయండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా పాలైతే పొంగాయి. మనం ఇంట్లో పాలు పొంగిచ్చేటప్పుడు పాలు పొంగితే చాలా మంచిది కదండి. అలానే 3 సార్లు అయితే పాలైతే పొంగేయండి. టీవీలో అమ్మవారి శ్లోకాలు పెట్టి ఇంకా శ్లోకాలు వినుకుంటూ ఇలా పనైతే చేస్తున్నాను. చూడండి, ఇలా పాలు పొంగిస్తూనే పిల్లలకైతే టిఫిన్కి నేను నైట్ మిగిలిన అన్నం ఉందండి, ఇంకా పిల్లల వరకు తాలింపు చేసేద్దామని చెప్పేసి ఇలా ఇంకా తాలింపు అయితే చేస్తున్నాను అన్నం. అలానే ఆయిల్ కూడా వేసేసుకుని.
పోపు దినుసులు, అలానే పల్లీలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసి అన్నాన్ని మెత్తగా కలిపేసేసుకుని అన్నం కూడా వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు, అలానే కొంచెం కారం, జీలకర్ర పొడి కూడా వేసుకుంటే చాలా బాగుంటుందండి తాలింపు అన్నంలో అయితే. అన్నం తాలింపు చేసేటప్పుడు ఇలా మొత్తం వేసేసుకుని మొత్తం ఒకసారి కలిపేసేసి ఒక 2-3 నిమిషాల పాటు అన్నాన్ని అయితే ఉడికించేసుకుంటే చాలండి. ఆ కారం వాసన అనేది ఉండదు. ఇంకా చాలా బాగుంటుందండి ఇలా తాలింపు అన్నం అయితే. నైవేద్యం కూడా అయిపోయిందండి. లాస్ట్లో ఇంకా నేను బెల్లం అయితే ఇలా తురిమేసేసి వేసేసాను. బెల్లం తురిమి పెట్టేసుకున్నానండి. చూడండి, బెల్లం కూడా వేసేసాను. ఇంక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుంటే ఆ వేడికి బెల్లం కరిగిపోయిద్దండి. అలానే జీడిపప్పులు, బాదం పప్పులు, 4 యాలక్కాయలండి గ్రైండ్ చేసేసానండి. నేను ఇలా గ్రైండ్ చేసి వేస్తే పిల్లలు కూడా తింటారని చెప్పేసి ఇలా గ్రైండ్ చేసి వేసేసాను. అలానే నెయ్యి లేదండి, నెయ్యి ఉంటే నెయ్యి కూడా వేసుకునేదాన్ని. ఇంకా నైవేద్యం అయిపోయిన తర్వాత అమ్మవారికి ఇలా ప్రసాదం లాగా పెట్టేసి నేను ఫస్టే అమ్మవారిని అలంకరించేసుకుని పూజ దగ్గర దేవుడి పటాలకి పువ్వులు అలానే దీపం పెట్టేసేసుకున్నాను. ఇంకా అగరబత్తులు కూడా వెలిగించేసుకుని ధూపం కూడా వేసేసి అమ్మవారికి పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారికి కొబ్బరికాయ కొట్టుకుని అలానే హారతి కూడా ఇచ్చేసి నేను మా పాప అయితే ఇలా అమ్మవారి దగ్గర అయితే దండం పెట్టుకున్నామండి. ఈ కార్తీక శుక్రవారం పూజ అమ్మవారి అనుగ్రహంతో ఇలా జరిగిందండి. అమ్మవారి ఆశీస్సులు, అమ్మ దీవెనలు ఎప్పుడు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలానే ఇంట్లో పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను గుడికి కూడా వెళ్ళానండి. ఈ శుక్రవారం రోజు అనుకోకుండా నేనైతే ఇలా నారికేళ్ళ దీపం అయితే పెట్టానండి. ఆ తల్లి అనుగ్రహంతో ఈ దీపం అయితే పెట్టాను అనుకుంటున్నానండి. అలానే ఒక 5 గుండు వత్తులు కూడా ఇలా వెలిగించేసాను. చూడండి, గుడిలో అమ్మవారు ఎంత చూడముచ్చటగా ఉన్నారో కదండి. ఆ తల్లిని ఇలా చూస్తే చాలండి. అలానే వారాహి అమ్మవారి విగ్రహ ప్రతిష్ఠ అయితే కొత్తగా చేశారండి. చూడండి, ఆ అమ్మవారు కూడా చాలా బాగున్నారు కదా. ఇంక మా వారు నేను అయితే ఇలా అమ్మవారిని దర్శించుకున్నామండి. అలానే వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.